KS23 news channel ప్రేక్షకులకు స్వాగతం పలుకుతున్న ఛానల్ సీఈఓ కొండా శ్రీనివాస్. శేరిలింగంపల్లి డివిజన్లోని గచ్చిబౌలి ఫేజ్ 4 తెలంగాణ స్టేట్ హౌసింగ్ బోర్డు కాలనీలో ఎమ్మెల్యే సిడిపి ఫండ్స్ ద్వారా నూతనంగానిర్మించిన ఎంఐజి.అల్లోటీస్ రెసిడెన్షియల్ అసోసియేషన్ కమ్యూనిటీ హాల్ ను పీఎస్సీ చైర్మన్ శాసనసభ్యులు అరికెపూడి గాంధీతో కలిసి శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ప్రారంభించారు. అనంతరం ఇటీవలే అకాల మరణం చెందిన సురేందర్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కాలనీవాసులతో కలిసి ఒక నిమిషం మౌనం పాటించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ అందుబాటులోకి రావడంతో ఇక్కడి ప్రజలు ఖర్చులను తగ్గించుకునే విధంగా శుభకార్యాలకు హాలును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో division president Raju Yadav, president Venkataiah, secretary Venkateswararao, treasurer Riyaz, vice president Jani Baba, joint secretary Sampath Rao, George pastor Raju Kumar, Syed Nayeem, EC members Gangadhar, Shailesh, Kalpana Thakur, Madhusudan Reddy, Padmarao, Ismail, Chand Pasha, Raghuram, స్థానిక కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు సోదరులు వెంకటయ్య గారు, ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు, అలాగే ఈనాటి ముఖ్య అతిథి మనందరికీ ఆప్తుడైనటువంటి అన్న అరికెపూడి గాంధన్న గారు, ఎమ్మెల్యే గారు, మరి వేదికను అలంకరించినటువంటి సోదరులు రాజు యాదవ్ గారు, నయీం గారు, జార్జన్న గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ, పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా 2016లో నేను కార్పొరేటర్గా ఎలక్షన్ అయిన తర్వాత ఇక్కడ ఎక్కడ కూర్చోనికే ప్లేస్ లేదు, మాకు కమ్యూనిటీ హాల్ కావాలి అని చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో ఎమ్మెల్యే గారిని అడిగి 25 లక్షల రూపాయలు మనం శాంక్షన్ తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే అక్కడ ఇంతకుముందు చెప్పిన జార్జన్న గారు చెప్పినట్టుగా మనం ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడ లూజ్ సాయిల్ ఉండడంతో అక్కడ షిఫ్ట్ చేసినాం. అక్కడ కూడా కాంట్రాక్టర్ ఏదో స్టే వచ్చిందని చెప్పేసి ఆపడం జరిగింది. దానికి అనుగుణంగా మళ్ళీ ఒక 15 లక్షలు తీసుకొని ఇక్కడ ఇది కట్టించుకోవడం జరిగింది. దీంతో భాగంగా మన ప్రాంతంలో నానా రకాలుగా వాటర్ ప్రాబ్లం అయితేమి, వాటర్ పైప్ లైన్ అయితేమి, డ్రైనేజ్ వ్యవస్థ అయితేమి, రోడ్ల వ్యవస్థ అన్ని కూడా క్రమబద్ధీకరించుకొని చేసుకోవడం జరిగింది. ఇప్పుడే జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టుగా డ్యామేజ్డ్ సీసీ రోడ్స్ అని చెప్పిండు. నేను ఖచ్చితంగా సీసీ రోడ్స్ ఏవైతున్నాయో ఎమ్మెల్యే గారి ద్వారా ప్రపోజల్ పెట్టించుకొని అది సీసీ రోడ్ కంప్లీట్ చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
అదే రకంగా ఈ సంధ్య కన్వెన్షన్ నుంచి ఇప్పుడే చెప్పడం జరిగింది నాకు. నేను కల్లారా చూసినాడు నిలబడి ఎమ్మెల్యే గారికి కూడా అది ఎక్స్ప్లెయిన్ చేసిన. ఈ జిప్టో వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి రోడ్ ఇక్కడ గేట్ ఓపెన్ చేసి సంధ్యా కన్వెన్షన్ నుంచి ఎనక రోడ్డు నుంచి వీళ్ళందరికీ ఇబ్బందికరంగా ఉంది, అది క్లోజ్ చేయించమని అడిగినారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి సహకారంతో మరి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లకు చెప్పి అది క్లోజ్ అయ్యే రకంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. సంధ్యా కన్వెన్షన్ నుంచి వాటర్ ప్రాబ్లం గురించి వాటర్ ప్లాంట్ ఏదో పెట్టింది అన్నారు. మరి అప్పుడే స్టార్టింగ్ లోనే కంప్లైంట్ చేస్తుంటే ఆపేవాళ్ళం. సరే, ఎప్పటికైనా పర్లేదు, అది సంబంధిత అధికారులకు చెప్పి ఎట్లా ఏ రకంగా క్లోజ్ చేయగలుగుతామో చూసి మీ ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని ఖచ్చితంగా క్లోజ్ చేయించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నుంచి వచ్చే డిఎల్ఎఫ్ నుంచి వచ్చే డ్రైనేజ్ తోని ఇప్పుడే సోదరి అందరూ కూడా అక్కడ కూర్చున్నప్పుడు నన్ను పక్కన ఉంటే అక్కడ పిలిపించుకొని చెప్పడం జరిగింది. స్మెల్ దుర్భరమైనటువంటి స్మెల్ వస్తుంది, సాయంత్రం పొద్దున ఇంకా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. రాబోయే రోజులు ఎండాకాలం ఇంకా దుర్భరమైన పరిస్థితి ఉంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ డ్రైనేజ్ వ్యవస్థను క్రమబద్ధీకరించాలి, దాన్ని అరికట్టే రకంగా మీరు చూడాలి అంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా నేను చేపిస్తాను అని చెప్పినాను. అతి త్వరలో ఒకసారి విజిట్ పెట్టుకుంటాము, ఎమ్మెల్యే గారితో పాటు సంబంధిత అధికారులతో పెట్టుకొని చూద్దాం. మనం బర్లంకుంటను ఇంతకుముందు చాలా సార్లు మనం ఎన్నో రకాలుగా సుందరీకరణ గురించి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఆ వాటర్ డైవర్షన్ చేసినాం, మళ్ళా వస్తూ ఉంది. ఎందుకు వస్తుంది అంటే ఆ డిఎల్ఎఫ్ వాళ్ళు విపరీతంగా డ్రైనేజ్ వాటర్ వదులుతున్నారని చెప్పి ఇప్పుడే స్థానికులు చెప్పడం జరిగింది. ఒకసారి విజిట్ చేసి దాన్ని ఏ రకంగా పరిష్కరించగలుగుతామో దాని పరిష్కార మార్గం చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా ఏ ఇతరత్ర ఏ పనులున్నా ఖచ్చితంగా మేము ముందుండి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఏ అవసరం ఉన్నా మీకు అందరికీ అండదండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి.